ఈరోజు మన చందమామ కథల్లో ఎదురు తిరిగిన పొగడ్త అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. శిల్లంగేరి దేశాన్ని పరిపాలిస్తున్న విజయశీలుడనే రాజు కొలువులో రామానందుడనేవాడు రాజధాని నగరానికి కోత్వాలుగా ఉండేవాడు. విజయశీలుడికి తనను పొగిడేవారంటే చాలా ఇష్టం. ఈ సంగతి తెలిసిన రామానందుడు అవకాశం దొరికినప్పుడల్లా రాజును తెగ పొగుడుతూ ఆయనకు చాలా ఆప్తుడయ్యాడు. రమానందుడికి ధనాశ ఎక్కువ. రాజుతో తనకున్న సాన్నిహిత్యాన్ని అవకాశంగా తీసుకుని అతడు నగరంలోని ధనిక వర్తకులను బెదిరించి డబ్బులు గుంజేవాడు. లంచాలు పుచ్చుకుని కొందరు నేరస్తులను స్వేచ్ఛగా వదిలేవాడు. ఇవన్నీ మంత్రికి తెలుసు. కానీ రాజుకు రమానందుడి పట్ల గల ఆదరాభిమానాల కారణంగా అతన్ని ఏమీ చేయలేకపోయేవాడు. ఒకసారి దసరా ఉత్సవాల సందర్భంలో రాజధాని నగరంలో నాటక ప్రదర్శనలు జరిగినాయి. అందులో కొందరు రాజోద్యోగులతో పాటు రమానందుడు కూడా పాల్గొన్నాడు. అతడు రాజువేషం ధరించి దాన్ని అద్భుతంగా పోషించి విజయశీలుణ్ణి మెప్పించాడు. నాటకం ముగిశాక రాజు విజయశీలుడు రమానందుణ్ణి దగ్గరికి పిలిచి, రాజు పాత్రను అంత సహజంగా హుందాగా ఎలా పోషించగలిగావు అని అడిగాడు. అందుకు రమానందుడు, మహారాజా, ఏ పాత్రనైనా బాగా పోషించాలంటే నిజ జీవితంలో ఆ పాత్ర తాలూకు వ్యక్తికి సన్నిహితంగా ఉంటూ అతడి ప్రవర్తనను జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అప్పుడే ఆ పాత్రకు న్యాయం చేకూరుతుంది. నేను తరచూ తమ వద్దకు వచ్చిపోతూ ఉంటాను గనక ఒక ఆదర్శప్రాయుడైన రాజు ఎలా ఉంటాడో ప్రత్యక్షంగా తెలుసుకుని అలాగే నటించాను అని జవాబిచ్చాడు. ఆ జవాబుకు రాజు ఉప్పొంగిపోయి తన కంఠహారం తీసి రమానందుడికి ఇచ్చాడు. పక్కనే ఉండి అంతా గమనిస్తున్న మంత్రి చేయగలిగిందేమీ లేక మౌనంగా ఊరుకున్నాడు. మరుసటి రోజు ప్రదర్శించిన నాటకంలో రమానందుడు ఒక గజదొంగ వేషం వేశాడు. రాజుకు ఈ పాత్ర పోషణ కూడా ఎంతో అద్భుతం అనిపించి వెంటనే అతన్ని దగ్గరకు పిలిచి, రమానంద, నీవు గజదొంగగా కూడా చక్కగా నటించావు, ఎలా సాధ్యపడింది అని ప్రశ్నించాడు. రమానందుడు ఏం జవాబు చెప్పాలో తోచక తికమక పడసాగాడు. అక్కడే ఉన్న మంత్రికి రమానందుడి నిజరూపం బయటపెట్టడానికి ఇది మంచి అదనుగా తోచింది. ఆయన రాజుతో, మహారాజా, నిన్న రమానందుడు రాజుపాత్రను అంత బాగా పోషించినందుకు అతడు చెప్పిన కారణం తమకు గుర్తుండే ఉంటుంది. ఇతడికి ఒక గజదొంగతో స్నేహం ఉండి ఉండాలి. లేకపోతే ఈనాటి నాటకంలోని గజదొంగ పాత్రను అంత సహజంగా పోషించి ఉండడు అన్నాడు.
మంత్రి అలా అనేసరికి రాజుకు అనుమానం కలిగి రమానందుడి కేసి తీవ్రంగా చూశాడు. అంతే, రమానందుడు నిలువెల్లా వణికిపోతూ తల వంచుకున్నాడు. రాజు భటుల చేత రమానందుణ్ణి బంధింపించి కారాగారంలో వేశాడు. తర్వాత నగరంలో విచారించగా రమానందుడి విపరీతమైన అవినీతి, లంచగొండితనం బయటపడ్డాయి.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.